Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మంచి టేస్టీ స్వీట్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నా. నాగుల పంచమి స్పెషల్ గోధుమల పాయసం అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ హెల్త్కి కూడా చాలా మంచిది, హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. మీరు కూడా ఈ వీడియోని చూసి తప్పకుండా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేను ఇక్కడ పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను కదా, చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను మీరు ఏ కప్ అయినా తీసుకోండి, ఏ గ్లాస్ అయినా తీసుకోండి. వాటర్ తాగే గ్లాస్ తోటి ఫుల్గా ఒక గ్లాస్ వరకు గోధుమలు తీసుకొని ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఇలా మునిగేంత వరకు వాటర్ పోసేసి చక్కగా గోధుమలు అయితే మనం చక్కగా కడిగేసుకున్న తర్వాత నీళ్ళు వంపేసుకోవాలి. అంటే నీళ్ళు వంపేసుకుంటే గోధుమలు తడిగా ఉంటాయి కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఐదారు గంటల వరకు గోధుమలను చక్కగా నానబెట్టుకోవాలి. ఐదారు గంటల తర్వాత మీరు తిరిగి చూస్తే గోధుమలలో వాటర్ అనేటివి ఏం లేకుండా, తడి అనేది ఏం లేకుండా గోధుమలు పీల్చుకొని గోధుమలు మందంగా దొడ్డుగా ఉబ్బుతాయి అన్నట్టు. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. గోధుమలని మిక్సీ జార్లో వేసేసుకొని క్యాప్ పెట్టేసి ఇప్పుడు మనం మిక్సీకి ఈ గోధుమలను పట్టుకోవాలి. పట్టుకుంటే ఈ విధంగా అయితే మనకు గోధుమలు అయితే వచ్చేస్తాయి. చూడండి, గోధుమల మీద ఉన్న పొట్టు మొత్తం ఊడుతుంది. ఇప్పుడు మనం ఈ పట్టుకున్న మిక్సీలో గోధుమలని మనం షాటలో వేసుకోవాలి. ఇలా షాటలో వేసేసుకొని ఒకసారి చేతితోటి చక్కగా ఈ విధంగా పిసుక్కుంటూ కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం చెరుక్కోవాలి. బియ్యం అయితే ఏ విధంగా చెరుక్కుంటామో ఈ గోధుమలని అదే విధంగా చెరుక్కుంటే గోధుమల మీద ఉన్న పొట్టు మొత్తం రిమూవ్ అయ్యి మనకు చాట చెరగడం వల్ల బయటకు వస్తుంది. అలాగే అట్లా మూడు సార్లు మిక్సీ పట్టుకుంటూ షాటలో వేసి చెరుక్కుంటే గోధుమల పొట్టు మొత్తం రిమూవ్ అవుతుంది. మనం డాక్టర్ రవ్వ అంటాం కదా, డాక్టర్ రవ్వ ఏ విధంగా ఉంటుందో ఈ గోధుమలని ఆ విధంగా పట్టుకోవాలి. చూడండి, సన్నగా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే పాయసం అనేది మంచిగా ఉడుకుతుంది. మనం తినేటప్పుడు మంచి డైజెషన్ అవుతుంది, కడుపు నొప్పి రాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, వన్ కప్పు వరకు గోధుమల పొట్టు అయితే వచ్చేసింది. ఈ పొట్టు మొత్తం మనం చెత్తలో పడేసేయాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు మనం గోధుమలు తీసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, నేను ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఈ గోధుమలను అయితే అందులో వేసేసుకున్నాను. ఒక గ్లాస్ గోధుమలకి నాలుగున్నర గ్లాసుల వరకు కొలతలతోటి వాటర్ పోసుకోవాలి. నాలుగు గ్లాసులైనా పర్వాలేదు, నాలుగున్నర అయినా పర్వాలేదు. ఒక్క గ్లాస్కి నాలుగు నాలుగున్నర వరకు వాటర్ పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. చక్కగా కుక్కర్ మూత పెట్టేసుకున్న తర్వాత విజిల్ కూడా మనం చక్కగా పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి సిలిండర్ మీద మనం పెట్టేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గర దగ్గర ఆరు విజిల్స్ వచ్చేంత వరకు మనం చక్కగా ఉడికించాలి. ఆరు విజిల్స్ వస్తేనే గోధుమలు చక్కగా ఉడికిపోతాయి. ఎందుకంటే గోధుమలు ఉడకడానికి చాలా వరకు టైం తీసుకుంటుంది. ఆరు విజిల్ల తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మనం విజిల్ తీసేసి చూస్తే పర్ఫెక్ట్గా మనకు గోధుమలైనటివి ఉడుకుతాయి, మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసేసి మనం గరిటెతో చక్కగా కలుపుకోవాలి. మొత్తం పేస్ట్ లాగా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు చక్కగా మంచిగా ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం చక్కగా ఈ గరిటెతోటైతే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కడ కూడా అడగంటకపోకుండా ఉండలు ఉండలు లేకుండా మంచిగా ప్రెస్ చేసుకుంటూ గరిటెతోటి ఒక ఐదు నిమిషాల వరకు చక్కగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు మంటని ముట్టించాం కదా. ఇప్పుడు మీరు ఏ గ్లాస్ అయితే తీసుకున్నారో గోధుమలు అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు షుగర్ తీసుకోవాలి. కరెక్ట్గా తీపి సరిపోతుంది, ఎక్కువగా కాదు తక్కువగా కాదు. రెండు గ్లాసుల వరకు షుగర్ తీసేసుకొని ఈ షుగర్ గోధుమలలో బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం చక్కగా కలుపుకోవాలి. అసలు మీకు గోధుమల పాయసం అనేది ఏర్పడుతుందా చూడండి, అంత సన్నగా పట్టుకోవాలి గోధుమలు. ఇలా షుగర్ మొత్తం బాగా కరిగేంత వరకు మనం నాన్ స్టాప్ కలుపుతూనే ఉండాలి. షుగర్ కరిగిపోవడం స్టార్ట్ కాగానే మనకు పాయసం అనేది వాటర్ లాగా లూజుగా అయిపోతుంది. చూడండి, షుగర్ మొత్తం కరిగిపోయింది కదా, నీళ్ళు నీళ్ళలాగా వాటర్ లాగా లూజుగా అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ పాయసం టైట్గా అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి అడగంటకుండా ఎక్కడికి వెళ్ళకుండా అక్కడనే దగ్గర నిల్చొని కలుపుతూనే ఉండాలి. టైట్గా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. కలర్ అనేది వైట్గా ఉన్న పాయసం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం కలపాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు కాజునైతే వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్లో కాజును వేసేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి పాయసం. ఇక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసేసి నెయ్యి అండ్ కాజు బాగా మిక్స్ అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకు పాయసం అనేది కొంచెం టైట్గా అయిపోయింది. ఇలాగే ఇంకొక పది పదిహేను నిమిషాల వరకు కలుపుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న ఇలాచీ పౌడర్ని వేసేసుకోవాలి, మంచి స్మెల్ కోసం. వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. చూడండి, ఎయిటీ పర్సెంట్ వరకు దగ్గర పడింది. మనం కలపకపోతే మొత్తం మాడిపోతుంది, అడగంటుతుంది, ఉండలు కడుతుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా వస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన దించేసుకొని పది నిమిషాల వరకు చల్లారబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మీరు చూడండి, అందులో పాయసం అనేది ఆఫ్ అయిపోయి చిక్కబడింది కదా. ఇప్పుడు ఇలా చల్లారిన తర్వాత మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం ఏదైనా ఒక బాక్స్లో తీసి పెట్టుకోండి ఫుల్గా. ఇది ఫ్రిడ్జ్లో చల్లారిపోయినాక స్టోర్ చేసి పెట్టుకుంటే దగ్గర దగ్గర ట్వంటీ డేస్ వరకు పాయసం పాడవకుండా ఉంటుంది. నేను పాలు పోయకుండా ఒక బాక్స్లో తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిగతా సగం పాయసంలో ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ వరకు ఫుల్గా ఒక గ్లాస్ వరకు మిల్కును పోసేసుకున్నాను. ఇలా మిల్కును పోసేసి చక్కగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకున్నాను. చూడండి, ఇలా వెన్నెలాగా వచ్చేస్తుంది. మనం పాలు పోసేసుకుంటే టూ డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా స్మెల్ వచ్చి పాయసం పాడైపోతుంది. కాబట్టి పాలు లేకుండా ముందే తీసుకొని పెట్టుకోవాలి. ట్వంటీ డేస్ వరకు ఉంటుంది. పాలు పోయిన పా పాలు పోసిన పాయసం అనేది ఈరోజు తినేస్తాం కాబట్టి ఇందులో పాలు పోసేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా గోధుమల పాయసం నాగుల పంచమి స్పెషల్ స్వీట్ రెసిపీ రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.